పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున వెనుకబడినటువంటి ఆదిలాబాద్ జిల్లా ఒక మారుమూల గ్రామం వాంకిడిలో పద్మశాలి కుటుంబంలో, వెనుకబడిన తరగతుల కుటుంబంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జన్మించారు. రెండు వేల పన్నెండు సెప్టెంబరు ఇరవై ఒకటిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరణించారు. తన జీవితాంతం కూడా ఒక పోరాట యోధుడుగానే కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ చరిత్రలో ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నటువంటి వ్యక్తిగానే మనం చూడాలి. తెలంగాణ సమాజంలో ఒక ముగ్గురు వ్యక్తులను మనం ఎప్పటికీ మర్చిపోం, గుర్తుంటారు మనకి ప్రతి ఘట్టంలోనూ. ఒకటి తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్, రెండోది బాపూజీ అని పిలువబడేటటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ, మూడోది తెలంగాణ గాంధీగా పిలువబడేటటువంటి భూపతి కృష్ణమూర్తి. వీళ్ళ ముగ్గురు కూడా నాకు వ్యక్తిగతమైనటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులే. వీళ్ళతో కలిసి పనిచేశాను తెలంగాణ ఉద్యమంలోనూ, ఇతర సామాజిక ఉద్యమాల్లోనూ, రాజకీయాల్లోనూ. వీళ్ళ ముగ్గురు ఎప్పుడు ఒకే మాట చెప్తుండేవాళ్ళు, తెలంగాణని చూసి చనిపోవాలనేదే మా కోరిక, ఈ కన్నులతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని చూడాలనేది మా అంతిమ ఆకాంక్ష అని పలు సందర్భాల్లో పలు వేదికలపైన వాళ్ళే చెప్పారు. కానీ ప్రొఫెసర్ జయశంకర్ సారు రెండు వేల పదకొండులో తెలంగాణ రాకముందే చనిపోయారు. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా రెండు వేల పన్నెండులో తెలంగాణ రాకముందే మరణించారు. ఒక భూపతి కృష్ణమూర్తి గారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని తన కన్నులతో చూశారు, రెండు వేల పదిహేనులో మరణించారు. వీళ్ళ ముగ్గురికి ఒకే విధమైనటువంటి కోరిక, వీళ్ళ ముగ్గురు కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అత్యంతము శ్వాసించినటువంటి వాళ్ళు, ప్రేమించినటువంటి వాళ్ళు. తెలంగాణ వీళ్ళకు ఒక శ్వాస అన్నట్టు, తెలంగాణ రాష్ట్రం వీళ్ళకు ఒక ఆకాంక్ష అన్నట్టు. అందుకే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో, తెలంగాణ చరిత్రలో వీళ్ళ ముగ్గురికి ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు నిర్వహించుకున్నాం. ఆ సందర్భంగా బాపూజీ గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే, బాపూజీ నాలుగు ఉద్యమాల్లో చాలా క్రియాశీలకంగా పాల్గొన్నారు.
ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క పోరాట పటిమ స్ఫూర్తి ఏంటంటే, ఒకవైపు స్వతంత్ర ఉద్యమంలో పోరాడాం, మరొక వైపు నిజాం విముక్తి ఉద్యమంలో పోరాడాల్సినటువంటి సందర్భం ఏర్పడింది మనకి ఒకేసారి. ఇది హైదరాబాద్ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. బాపూజీ కూడా పంతొమ్మిది వందల నలభైలో తన న్యాయవాద వృత్తి ప్రాక్టీస్ చేస్తూనే నిజాంకి వ్యతిరేకంగా పోరాడేటటువంటి వాళ్ళ కేసులు వాదిస్తున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మహాత్మా గాంధీని కలిశారు. దేశమంతా గాంధీని బాపూజీ అని పిలుస్తారు. తెలంగాణ ప్రజలు కూడా లక్ష్మణ్ బాపూజీ అని పిలుస్తారు, కొండా లక్ష్మణ్ బాపూజీని. అంటే తెలంగాణలో అంత పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి ఒక గాంధీ భావజాలం కలిగినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అందుకే దాన్ని బాపూజీ అంటాం. అయితే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మహాత్మా గాంధీని కలిసినటువంటి బాపూజీ పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం, అంటే తెల స్వతంత్ర సంగ్రామంలో క్విట్ ఇండియా ఉద్యమానికి ఎంత ప్రత్యేకత ఉందో మనందరికీ తెలుసు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. అట్లాగే తెలంగాణ ఉద్యమానికి వచ్చేసరికి రజాకర్లపైన నిజాం వ్యతిరేకమైన నిజాం వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వాళ్ళని రక్షించుకునేటటువంటి కార్యక్రమంలో తను పాల్పంచుకున్నాడు. నారాయణరావు పవార్ లాంటి వాళ్ళు మిలిటెంట్ ఉద్యమం చేసి నాలుగో నిజాంని చంపేటటువంటి, బాంబులేసి చంపేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ కుట్ర కేసుని వాదించినటువంటి వ్యక్తి బాపూజీ అయితే ఆ కుట్రలో బాపూజీకి కూడా భాగస్వామ్యం ఉందని ప్రాసిక్యూట్ చేశారు బాపూజీని. ఆ స్థాయిలో బాపూజీ సహకారం అందించారు నిజాం వ్యతిరేక ఉద్యమంలో. ఈ పంతొమ్మిది వందల యాభై రెండులో నాన్ ముల్కీ ఉద్యమంలో కూడా పాల్గొనడంతో తెలంగాణ ఉద్యమంలో కూడా బాపూజీ అడుగుపెట్టారు. అడుగుపెట్టమే కాదు, బాపూజీ తన మొత్తం రాజకీయ జీవితంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు, మంత్రిగా దామోదర సంజీవయ్య క్యాబినెట్లో పనిచేశారు, కాసు బ్రహ్మానంద రెడ్డి క్యాబినెట్లో కూడా పనిచేశారు బాపూజీ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం ఒక తీవ్రమైనటువంటి ఉద్యమం జరిగిన సందర్భంలో తెలంగాణ ఉద్యమానికి ఒక సాలిడారిటీ, ఒక సంఘీభావం కోసం ఎవ్వరు చేయని త్యాగాన్ని బాపూజీ చేశారు. తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఒక స్థాయి కలిగిన నాయకుడు తన మంత్రి పదవికి రాజీనామా చేసేశారు. Is the first he was the first person who resign for Telangana statehood, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి he was the first person.
అప్పుడు ఒక మాట చెప్పారు, తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా మరే మంత్రి పదవిని చేపట్టనని. అదే మాట మీద నిలబడినటువంటి వ్యక్తి బాపూజీ. అంత గొప్ప వ్యక్తి బాపూజీ. బాపూజీ అరవై తొమ్మిది ఉద్యమంలోనే కాదు, మలిదశ ఉద్యమం ప్రారంభమైనప్పుడు రెండు వేల ఒకటిలో కె చంద్రశేఖరరావు గారు పార్టీ పెడదామనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు నిరంకుశానికి వ్యతిరేకంగా ఎవ్వరూ కూడా కనీసం తెలంగాణ రాష్ట్ర సమితికి పార్టీ కార్యాలయం కూడా ఇవ్వకపోతే తన సొంత ఇల్లు జలదృశ్యాన్ని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా ఇచ్చారు. దానికి బహుమానం ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు దాష్టీకానికి బహుమానం ఏంటంటే బాపూజీ ఇల్లుని నేలమట్టం చేశారు జలదృశ్యంలో. అయినా బాపూజీ వెనుకకు తగ్గలేదు. బాపూజీ తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొంభై ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి రాష్ట్రమంతా బస్సు యాత్ర చేశారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం. బస్సు యాత్ర మాత్రమే కాదు, ఎముకలు గొలికే చలిలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేశారు తొంభై ఏడు సంవత్సరాల వయసులో. కృష్ణారామ అనుకోని ఇంట్లో ఉండాల్సినటువంటి వయసులో విద్యార్థి ఉద్యమ నాయకులకు ధీటుగా పోరాడినటువంటి వ్యక్తి. అది లక్ష్మణ్ బాపూజీ యొక్క గొప్పతనం. బాపూజీ స్వతంత్ర ఉద్యమంలో, బాపూజీ నిజాం వ్యతిరేక ఉద్యమంలో, బాపూజీ తెలంగాణ ఉద్యమంలోనే కాక నాలుగో ఉద్యమం చేనేత సహకార ఉద్యమం. వాళ్ళ బాపూజీ పెట్టిన సహకార సంఘాలే చేనేతానికి ఆయువు పట్టు అయ్యాయి. బాపూజీ చొరవతోటే ఆప్కో అనేటటువంటి ఒక చేనేత సహకార సంస్థ ఏర్పాటైంది. బాపూజీ సహకారంతో ఇవాళ పద్మశాలి కులం అంతో ఇంతో చేనేత వస్త్ర వ్యాపారంలో ముందడుగు వేసింది. బాపూజీ పెట్టిన క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలే, పరపతి సంఘాలే ఇవాళ వాళ్ళని ఆర్థికంగా ఆదుకుంటున్నాయి. బాపూజీ కంట్రిబ్యూషన్ ఈ నాలుగు ఉద్యమాల్లో అమోఘమైనటువంటి కంట్రిబ్యూషన్. అందుకే తెలంగాణ సమాజంలో, తెలంగాణ చరిత్రలో బాపూజీది ఒక ప్రత్యేకమైనటువంటి శైలి. అది మలిదశ ఉద్యమం, తొలిదశ ఉద్యమం, అన్ని ఉద్యమాల్లో తన ప్రత్యేకతను నిలబెట్టుకున్నాడు. అప్పుడు పదవి పదవా ప్రాంతమా అంటే పదవిని తృణప్రాయంగా వదిలేసి ప్రాంతం కోసం, ప్రాంతం యొక్క ప్రయోజనం కోసం నిలబడ్డటువంటి వ్యక్తి. మలిదశ ఉద్యమంలో తొంభై ఆరు తొంభై ఏడేళ్ల వయసులో కూడా అందరికంటే ధీటుగా పోరాడారు.
తెలంగాణ ఉద్యమంలో పొలిటికల్ జాక్ ఏర్పాటై బలహీన వర్గాలకు సరైన ప్రాధాన్యత ఇవ్వలే పొలిటికల్ జాక్లో. అదే కోదండ రామురెడ్డి, జానారెడ్డి, చిన్నారెడ్డి ఇలా గుత్తాధిపత్యం కొనసాగుతున్నటువంటిది. కె చంద్రశేఖరరావు లాంటి వాళ్ళ గుత్తాధిపత్యం పొలిటికల్ జాక్లో కొనసాగుతుంటే బాపూజీ దానికి ధీటుగా బీసీ జాక్ పెట్టారు. వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా నన్ను పెట్టారు. బీసీ జాక్ చైర్మన్గా వరంగల్ జిల్లాకు నన్ను పెట్టారు. తదనంతరం బాపూజీ మరణం తర్వాత అదే బీసీ జాక్ నేను రాష్ట్ర చైర్మన్ అయ్యాను. బాపూజీ ఆలోచన విధానం బలహీన వర్గాల పట్ల, బలహీన వర్గాల అధికారం పట్ల, బలహీన వర్గాల అవకాశాల పట్ల ఎట్లుంటుందని చెప్పడానికి ఇదే ఉదాహరణ. నాలాంటి ఒక చిన్న కులం వాడికి అంత పెద్ద అవకాశం ఇచ్చింది ఒక్క బాపూజీనే, ఎవ్వడి ఇవ్వలే నాకు. నేను నేను దరిదాపు పద్నాలుగేళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, పద్నాలుగేళ్ళు బీసీ ఉద్యమంలో ఉన్నాను. ఎవ్వడు కూడా నాకు ఒక్క అవకాశం ఇవ్వలే, except the Konda Laxman Bapuji. He had given a opportunity to me as a chairman of B C J A C Warangal, chairman of B C J A C state. He had given a opportunity to me. ఏయో బీసీలలో పెద్ద కుల పొడికిస్తారు, కానీ బాపూజీ అట్లా ఇవ్వలేదు కదా. That's a great of the Bapuji. అందుకే Bapuji is the great for Telangana movement. Bapuji is the great for Telangana. Bapuji is the great for backward castes. Bapuji is the great for the nation. అది కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క గొప్పతనం. బాపూజీ మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బాపూజీని గౌరవించుకునే విధంగా మనం ఉద్యానవన యూనివర్సిటీకి బాపూజీ పేరు పెట్టాం. బాపూజీ జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహిస్తున్నాం. బాపూజీ స్మృతి జలదృశ్యాన్ని బాపూజీ స్మృతివనంగా ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా బాపూజీ గొప్పతనం, బాపూజీ చేసిన సేవలు తెలిసే విధంగా మరింత సమున్నతమైనటువంటి గౌరవం బాపూజీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి అభిప్రాయమే కలుగుతుంది. అందుకే తెలంగాణ చరిత్రలో, తెలంగాణ పోరాటంలో, తెలంగాణ రాజకీయాలలో ముఖ్యంగా బలహీన వర్గాలకి సేవ చేసిన దాంట్లో బాపూజీది ఒక ప్రత్యేకమైన చరిత్ర, ఒక ప్రత్యేకమైన పేజీ, ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగానే గుర్తింపు పొందినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి సమున్నతమైన సగర్వమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. జై కొండా లక్ష్మణ్ బాపూజీ. బాపూజీ ఆశయాలు వర్ధిల్లాలి. జోహార్లు కొండా లక్ష్మణ్ బాపూజీకి.